వ్యాధులు ముప్పిరి కొరకుండా ముందస్తు జాగ్రత్త తీసుకోవడం విధంగా గ్రామీణ ప్రజలను సన్నద్ధం చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం పైన ఉంది, వైద్యుల పైన ఉంది, ప్రజాప్రతినిధుల పైన ఉంది, పత్రికల పైన ఉంది, ప్రచార ప్రసార సాధనాల పైన ఉంది. ప్రజల్లో వీటి పట్ల చైతన్యం కలిగించాలి. నేను కొన్ని పత్రికల్లో చూస్తూ ఉంటాను. ఒకరోజు ముఖ్యంగా ఫలాని ఫలాని వ్యాధులకు ఫలాని జాగ్రత్తలు తీసుకోవాలా, తమ జీవన విధానంలో ఇలాంటి అలవాటు చేసుకోవాలా అని చెప్పని కొంత స్థలాన్ని కేటాయించి ఎడ్యుకేటివ్ ప్రోగ్రామ్ తీసుకుంటారు. అలాగే టెలివిజన్ ఛానల్స్లో కూడా ప్రముఖ డాక్టర్ని పిలిచి వాళ్ళతో ఇంటర్వ్యూ చేసి వాళ్ళ ద్వారా సలహాలు ప్రజలకు ఇప్పిస్తుంటారు. ఇది చాలా అవసరం. దీన్ని మరింతగా పెంచాల్సిన అవసరం ఉందని ప్రచార ప్రసార సాధనాలను నేను కోరుతూ ఉన్నాను. ఎందుకంటే అది కూడా ఒక పవిత్ర కర్తవ్యం లాంటిది మీడియాకు. దాన్ని కానీ మీరు నిర్వర్తిస్తే ప్రజలు నేరుగా ఆసుపత్రికి రాకుండా ఇంటి నుంచే టెలివిజన్ చూసి విషయాలు తెలుసుకొని వాటి జీవితంలో కొంత జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు తమ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. కొంత సమయాన్ని ఈ యొక్క ఆటలకు, పాటలకు, శారీరక వ్యవసాయ వ్యాయామానికి కేటాయించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. డాక్టర్ కూడా ముందు డాక్టర్ ఆరోగ్యంగా ఉంటే కదా మిగతా వాళ్ళకి ఆరోగ్యం అందించగలరు. దాంతోపాటు రెండవది, మనం భోజనం చేసే విధానంలో కూడా మార్పు వచ్చేసింది. మన పెద్దలు అనేక సంవత్సరాలుగా ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి పూర్వీకులు అనుభవించి రంగరించి మేళవించినట్టే వారసత్వం అవుతుందో దాన్ని మర్చిపోతున్నాం మనం. పచనము చేసిన వండిన భోజనం తినాలి. ప్యాక్డ్ ఫుడ్ తినకూడదు. దాన్ని జంక్ ఫుడ్ అంటారు. ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల అనేక జబ్బులు వస్తున్నాయి. మన ఎవరు చెప్పారు, సార్ ఇప్పుడు అంత ఫుడ్ అంతా ఇన్స్టెంట్గా దొరుకుతుందని. ఇన్స్టెంట్ ఫుడ్ అంటే కాన్స్టెంట్ డిసీజ్ అని గుర్తుపెట్టుకోవాలి. Instant food means constant disease. Food cannot be instant, it has to be cooked. ఏదైనా సరే దాన్ని వండాలి కదా. వండకుండా పచనం చేయకుండా ఫుడ్ ఎలా వస్తుంది? ఇప్పుడు చాలా, అందుకని నేను చెప్తున్నాను, అందరూ ప్రతి ఇంట్లో వంట రూమ్ ఉంచుకోవాలి. వంట విడి వంట పోతే తర్వాత జంట కూడా విడిపోద్ది. దయచేసి అది అర్థం చేసుకోండి. వంటకు జంటకు సంబంధం ఉంది. అంటే మహిళలే వంట చేయాలని నేను చెప్పను, పురుషులు కూడా వంట చేయొచ్చు. నలభీమ పాకం, నలభీమ పాకం నలమహారాజు బ్రహ్మాండమైన వంటలు ఉండేవాడని పేరు. భీముడు విరాట పర్వంలో మనకు తెలుసు ఆయన పాకం ఎంత గొప్పగా ఉండేదో. వరుళ్ళు వరుళ్ళుగా ఆయన దాంట్లో అప్పుడు కొంతకాలం గడిపాడు. అందువల్ల పురుషులు స్త్రీలు అందరికి కూడా వంట మన బాధ్యత. వంట రూమును కాపాడుకోవాలి. ఈ జొమాటో, టొమాటో, అదేదో ఇంకా సిజ్జి బజ్జీ అది కాదు మనకు కావాల్సింది. మనకు కావాల్సింది వంకాయ బజ్జీ, మన ఇంట్లో మన టమాటా బజ్జీ. మన కూరలు మనం అలవాటు చేసుకోవాలా, వాటిని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాలు మన పెద్దవాళ్ళు అనుభవించి మనకు అందించినవి అవన్నీ కూడా. నేను ఎంత స్థానా ఇంత స్థాయికి వెళ్ళాను కదా, ప్రపంచమంతా తిరిగాను నేను. అమెరికాకి వెళ్ళినా పాత చింతకాయ పచ్చడి తీసుకెళ్తాను, nellore మినుముల పచ్చడి తీసుకెళ్తాను. అమెరికాకు పోయినా కూడా నా పక్కన ఉన్న మొదట్లో కొందరు వాళ్ళు కొంత మొదట్లో సరదాగా పడేవాళ్ళు, ఏం అమెరికాలో కూడా కొద్ది రోజులు ఉండలేవా అని. ఒక మూడు నాలుగు రోజుల తర్వాత వాళ్ళు నన్ను అడిగేవాళ్ళు, నాయుడు ఆ పచ్చడి ఉందా కొద్దిగా అని చెప్పని. పాత చింతకాయ పచ్చడి రుచి తింటే కదా తెలిసేదే. ఇవన్నీ మన వాళ్ళు కొన్ని సంవత్సరాలు, వేల సంవత్సరాల పాటు అనుభవించి తరతరం అందించినవి. కాబట్టి ఈ పాశ్చాత్య వ్యామోహానికి, ప్యాక్డ్ ఫుడ్కి, జంక్ ఫుడ్కి అలవాటు పడవద్దు. భారతీయ వంటకాలు తినండి. ఫలాని వంటకమే తినమని నేను చెప్పడం, I'm not prescribe you any food code. Eat eat cooked food, proteinous food. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, ఈ వరుసగా అందరం కూడా ధాన్యం బియ్యం అలవాటు పడిపోయి దాన్ని పాలిష్ ఎక్కువగా పెట్టి తెల్లంగా మల్లెపూలాగా ఉండాలని, మనిషి కూడా మల్లెపూలాగా అవుతాడు, ఉన్న రక్తం అంతా పోయి. మనము మన అలవాట్లు మార్చుకోవాలి. అంత పాలిష్డ్ బియ్యం తినడం మంచిది కాదు. మీ అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది, వెంకయ్యనాయుడు గారు ఏంది ఉపరాష్ట్రపతిగా ఉండి ఆయన వచ్చి పాలిష్డ్ బియ్యం తినొద్దు, పాతచింతకాయ పచ్చడి తినండి అని చెప్తే ఇవే చాలా అవసరం. ఇవాళ పాలిష్ ఎక్కువ పెట్టకూడదు. రెండవది, నిదానంగా మనం అందరం కూడా మన ఆ మిల్లెట్స్ వైపు పయనించాలి. పాత రోజుల్లో రాగి, జొన్న, సజ్జ, ఆరికలు ఇలాంటి అనేక రకాల వాటిని తినేవాళ్ళు. అందుకే శక్తివంతంగా ఉండేవాళ్ళు మన వాళ్ళు. మనకు అలవాటు తప్పిపోయింది. ఇప్పుడు మళ్ళీ స్లోగా ఫైవ్ స్టార్ హోటల్లో కూడా పెడుతూ ఉన్నారు రాగి సంగటి, నాటుకోడి పులుసు అని చెప్పారు. మళ్ళా తిరిగి అలవాటు అవుతుంది. మనం తిరిగి మన పాత అలవాటు వైపు అందరూ కూడా దృష్టి పట్టించాలని చెప్పని మీ అందరికీ మనం చేస్తున్నాం. నా సొంత పట్టణంలో వైద్య కళాశాల, ఏసీ సుబ్బారెడ్డి వైద్య కళాశాల స్నాతకోత్సవంలో ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. నా చిన్నప్పుడు ఈ దొడ్ల సుబ్బారెడ్డి ప్రభుత్వ వైద్యశాల దాని ప్రారంభోత్సవానికి నేను ఒక సాధారణ పౌరుడిగా, విద్యార్థిగా, యువకుడిగా హాజరయ్యాను. ఆనాడు కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్న కీర్తిశేషులు వీరేంద్ర పాటిల్ గారు మన ముఖ్యమంత్రి గారితో కలిసి వచ్చి ఆ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. నా ముందు అలాంటి ప్రభుత్వ వైద్యశాల దిన దిన ప్రవర్ధమానమై పెరిగి ఇవాళ ఒక కళాశాలగా రూపొందించి ఆ కళాశాలలో విద్యార్థులుగా మీరందరూ ఇవాళ పట్టాలు పొందడం చాలా సంతోషకరం. నా మనసులో ఎంతో సంతోషంగా ఉందని మీ అందరికీ మనం చేస్తున్నాను.